హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నిన్న మటన్ చేసా కదా, ఈరోజు సండే కదా, చికెన్ అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అయింది. ఇప్పుడైతే వండాలి. ఇక్కడ రైస్ ఐటమ్ వచ్చేసి చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడే కోసా, అమ్మలు అయితే పొలం వెళ్ళారు. బిర్యానీలోకి చికెన్లోకి కలిపి కోసా. బయట ఉన్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను, వేగింది. సేమ్ నేను మటన్ కర్రీ ఎలా అయితే చేశానో సేమ్ అలాగే అయితే చేస్తానండి చికెన్ కూడా. ఇది పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలి. ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాం. వాడే ఉన్నాడు రమ్మను. ఇదైతే బిర్యానీలు వేసుకున్నాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లో కారం ఉప్పు కలుపుకుందాం. ఒకేసారి బిర్యానీ కూడా పెట్టేసాను. బిర్యానీ నేను ఫస్ట్లో వేసుకోవాలి, మర్చిపోయా, ఇప్పుడు వేసేద్దాం. ఇది బాగా వేగించుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఆల్రెడీ కొత్తిమీర వేసాను, అదైతే వీడియో తీయడం కుదరలేదు. దీంట్లో వాటర్ అయితే పోద్దాం. ఇలా పోస్తే టేస్ట్ అయితే ఇంకా ఎక్కువ అయిద్దండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి.
ఇంక దీంతో పని అయిపోయింది. ఉడక ఉడకనిద్దాం. చికెన్ దీంట్లోనే కారం, ఉప్పు, చికెన్ మసాలా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడైతే అది ఉడికేదాకా కొంచెంసేపు అయితే ఉడకనిచ్చుకోవాలి. చికెన్ కూడా ఉడుకుతుంది. కానీ నేను ఇన్ని పనులు ఇన్ని పనులు చేస్తుంటే వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు.
తమ్ముడే తమ్ముడే గొడుగు తెచ్చుకోనేమా? ఫోన్ ఇటు ఇయ్యాను, మాకు కావాలి ఫోన్ ఇయ్యాను.
ఇదైతే ఉడికింది. ఇప్పుడు బియ్యం వేసేసుకున్నాం. నాకైతే కుదరట్లేదు ఒక చేతిలో ఫోన్ పట్టుకొని వేయటం. పూర్తిగా వేసిన తర్వాత అయితే చూపిస్తాను. పూర్తిగా వేసేసాను. మొత్తం కలిపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే ఇది బియ్యానికి పట్టేటట్టు ఉంచుకుందాం. పక్క ఇది ఉడుకుతుంది. ఇప్పుడైతే వాటర్ పోసుకున్నాం. నేనైతే సాల్కి ఇలాంటి చెమ్ముతో రెండు చెమ్ములు అయితే తీసుకున్నాను. మీ కొలత ప్రకారం మీరైతే పోసుకోండి. వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ అయితే పోసాను. దీంట్లో కొంచెం కొత్తిమీర, సాల్ట్ అయితే వేసుకున్నాం. నేనైతే దీంట్లో ఉడికిద్దో లేదో అని డౌట్గానే ఉన్నా. మీకు కూడా వీడియో చూసే వాళ్ళకి అదే అనిపిస్తుంది కదా, మరి చూద్దాం ఉడికిద్దో లేదో. ఇటు చికెన్ అయితే ఉడికిందండి. దీంట్లో కొత్తిమీర వేసి చికెన్ మసాలా వేసి ఆఫ్ చేసుకోవటమే.
చికెన్ అయితే ఉడికిందండి. పలావ్ ఉడకాలి, బిర్యానీ. దాంట్లో ఉడకదని డౌట్ వచ్చి దీంట్లో అయితే పెట్టానండి, ఉడికింది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతుందో పలావ్. దానికి ఎప్పుడు పోసేదానికంటే ఒక అర అర గ్లాసు అర చెమ్ముతో అయితే అర చెమ్ము తక్కువ పోస్తే పర్ఫెక్ట్గా పొడి పొడిగా ఉడికిద్ది. చూసారు కదా మీరే, చికెన్ కూడా ఉడికేసింది. ఇక తింటమే లేటు.
ఇప్పుడు వెళ్తున్నాడు.
మూడు అయింది టైం ఇది వండేసరికి.
ఇదిగో నీకు చెప్తున్నా.
వాడికి మంట పడుతుందిలే, కానీ స్పీడ్ స్పీడ్గా తింటున్నాను, నేను తీసుకెళ్తానని. అమ్మక ఎలా ఉంది?
సూపరు, బాగుంది.
చేది
ఫార్టీ డేస్ తర్వాత మాల తర్వాత ఇదే ఫస్ట్ టైం తింటాం.
నిన్న తిన్నావుగా మటను.
అది లెక్కలోకి రాదు. బాగుంది.
కాలిపోతుంది. ఈ చలికాలంలో ఇట్లా తింటేనే బాగుండిద్ది కదా. ఈ సండే ఈ వీడియో చూసే వాళ్ళకి కూరలు ఏంటో కూడా కామెంట్ చేయండి.
ఎంత ఖర్చు కూడా చేయండి అమ్మ.
బాగుంది.
చేసింది ఎవరు?
ఎవరు? నేను. చేస్తున్నారు ఊరే.
అబ్బో చిత్తల్లి కుదిరితల్లి.
నీకు చూపిస్తారా?
ఇంకా చేతులు కొడుక్కోవాలి మంచి.
సరే కానీ మా మామ అటు చూడు, ఇటు చూడు,
ఏంది ఏందా
చూడురా.
ఎంత వాసన వస్తుంది ఇంకా.
దమ్ బిర్యానీ చి బిర్యానీ చేసే దమ్ బిర్యానీ కాదు, ఉత్త బిర్యానీ చికెన్ తీసి చూడు.
చికెన్ కర్రీ చేస్తావా?
నలభై రోజుల తర్వాత తింటాం. అసలు పలావ్ తింటే వదిలిపెట్టం. హోటల్ స్టైల్ కూడా చాలా సాంగ్ కూడా బాగు, శ్రీకాంత్ కూడా బాగుందని సాంగ్ అనే వస్తుంది.
కర్రీ కూడా బాగుంది.
పలావ్ తిని చూడు,
తర్వాత తింటాలే.
ఇప్పుడు తిని చూడు, ప్లేట్లో పెట్టుకో.
ఇప్పుడు తినలేము, ఒకరోజు.
ఎప్పుడు తింటా? ఫస్ట్ అసలు పామ తినేదాకా ఊరుకొని ఏదైనా నేను చేస్తే ఎట్టుంది? ఉప్పు సరిపోయిందా? సో శ్రీకాంత్ చూసి సరే ఫస్ట్ నీళ్ళు పోస్తా కదా, సరిపోలేదు వెయ్యి అన్నాడు. అప్పుడు మళ్ళీ వేసా, అప్పుడు సరిపోయింది. నీళ్ళు కాదు రోజు ఒకటిన్నరకి తీసుకొస్తే అప్పుడు వండానమ్మా.
నాన్న ఎప్పుడు వచ్చాడు?
స్నానం చేసి ఇప్పుడు తింటుంది. కింద అడుగు మాడిందమ్మా, మాడలేదా?
మాడాలి, మాడితేనే బాగుంది పొలాల్లో.
కానీ మాడకుండానే వండే చూసావా? మా అబ్బాయి నిద్రపోతున్నాడు, అందుకే ఇల్లు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఆ చిన్నగా పని చేయాలి. చలి పుడుతుంది. మీ సైడ్ చలి ఎక్కువ ఉందా లేదా కామెంట్ చేయండి అండి. మాకైతే స్మాల్గా చలి పుట్టట్లా.
ఇంకా ముందు ముందు పుట్టిద్ది. దోమలు కూడా లేవు ఈ చలి దెబ్బకి. ఈ చలికాలం వస్తే దోమలకి నెక్కలు సదపడతాయి.
ఏ సౌండ్ వినపడిన అబ్బాయి అనిపిస్తుంది.
నిజంగా
మేము ఏది చేసినా బాగుంది బాగుంది అని అనుకుంటా అని అనుకుంటారేమో, కానీ అట్లా కాదండి. బాగాలేకపోతే బాగలేదనే చెప్తాం. ఈ చికెన్లో కొంచెం నూనె ఎక్కువైంది, అది అర్థమవుతుంది అందరికీ.
సూపర్.
బాగుందమ్మా?
అమ్మాయి భలే చేసిందండి. అమ్మాయి చేయటం మొదలుపెట్టింది కానీ నేను చేయటం మర్చిపోయా.
నువ్వు ఇట్రా, నువ్వు కూడా తిను.
మా అమ్మ అయితే పొలం నుంచి రాగానే తినేసింది.
కొంచెం తిందా అప్పుడు, ఇప్పుడు మళ్ళీ తినమని కాల్ చేస్తున్నా. తీసుకురా, ఉతికిందే.
మా అమ్మ గోల చేసి పెట్టింది.
మా అమ్మను కూడా కాల్ చేసా కానీ అప్పుడు తినలేను అంది. రామమ్మ నువ్వు కూడా తినరా.
ఒక్కడు తిని
సరే దుప్పట్లు తెచ్చుకోపో. పలావ్ అయితే ఉత్తి తిన్నా బాగుద్ది, ఇది బిర్యానీ కదా, అన్ని మసాలా దినుసులు వేసా కదా, అన్నానికి బట్టి బాగుంటుంది. శ్రీకాంత్ అట్లా అన్నం ఉన్నాడు, పలావ్లా కాకుండా ప్లెయిన్ రైస్ లాగా ఉండిద్ది పలావ్ అయితే. నువ్వు సౌండ్ చేయబాక అమ్మమ్మ,
నువ్వు కూడా తినరా,
తింటాను.
మళ్ళీ అబ్బాయి తెలుస్తుంది.
సరే బాయ్ చెప్పు.
సూపర్ అండి, సూపర్ అండి, నిజంగా అండి. మీరు తెచ్చి చూపించి నిరూపించలేను కదా, కానీ నిజంగా సూపర్ అండి.
సరే అండి, బాయ్.
బాయ్. తినే పిచ్చిలో పడ్డా.
<laughs>